నాలుగు రూపాయలు మిగులుతాయనే ఆశతోనే ఏ రైతైనా ఆరుగాలం కష్టించి పంట పండిస్తాడు. అలాంటిది పండించిన పంటను అమ్ముకుంటే కనీసం పెట్టిన పెట్టుబడి కూడా రాకపోతే ఆ రైతు పరిస్థితి ఎలా ఉంటుంది? అందుకే రైతులు సంప్రదాయ పంటల సాగును పక్కన పెట్టి పరిస్థితులకు అనుగుణంగా మార్కెట్లో డిమాండ్ గల పంటలను పండిస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా పంటలను అమ్ముకొని కష్టానికి మించి ప్రతిఫలం పొందవచ్చు. ఏ పంట వేయాలంటూ రైతులు ఊరికే గందరగోళానికి గురి కావద్దు. మనకు కళ్ళ ముందే దృశ్యం కనిపిస్తూ ఉంటుంది. ఏ పంట అమ్ముడు పోతుంది, ఏ పంట అమ్ముడు పోదు అనేది రైతులకు బాగా తెలుస్తుంది. ఎదురు చూడకుండా అమ్ముడు పోయే పంటలున్నప్పుడు ఆ విధంగా ఆలోచించిన అలాంటి పంటలనే సాగు చేయాలి. పత్తి, కంది, వేరుశెనగ, శనగతో పాటు ఆయిల్ పామ్ వంటి ఐదు పంటలకు ప్రస్తుతం మార్కెట్లో బాగా డిమాండ్ ఉంది. ఈ పంట ఉత్పత్తులన్నీ కూడా ఎదురు చూడకుండా, ఎవరిని బతిలాడకుండా ఇట్టే అమ్ముడుపోతాయి. అదేవిధంగా ఈ పంట ఉత్పత్తులన్నీ కూడా మద్దతు ధరకు మించి ధర పలుకుతున్నాయి. ఈ విధంగా కళ్ళ ముందు పండించాల్సిన పంటలు కనిపిస్తుంటే సంప్రదాయ పంటల్ని పండించి నష్టపోవాలని ఏ రైతైనా కోరుకుంటాడా? మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా పంటలు సాగు చేయాలే తప్ప విత్తనాల దుకాణపోడు అతని వ్యాపారం నడిపించేందుకు అంటగట్టే విత్తనాలను వేసి ఆగం కావద్దు. ఈ పంటల సాగులో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఏఈఓలు ఉంటారు, రైతు సమితులు ఉంటాయి, రైతు వేదికలు ఉంటాయి. వాటిని ఉపయోగించుకొని ఆ ఏఈఓల ద్వారా వ్యవసాయ శాస్త్రవేత్తలను కాంటాక్ట్ చేయడం ద్వారా ఏ పంట సాగు చేస్తుందో బాగుంటుందో చర్చించుకొని డిమాండ్ ఉన్న పంటలను పండించుకోవాలి. ఇప్పుడు పత్తి పంట గురించి తెలుసుకుందాం. పత్తి పంటలందు తెలంగాణ పత్తి వేరయ్యా అని అంటుంటారు. ఇది ముమ్మాటికి నిజమే. దేశంలో ఇతర రాష్ట్రాల్లో పండించే పత్తితో పోలిస్తే తెలంగాణ పత్తికి అంతర్జాతీయంగా ప్రత్యేక గుర్తింపు ఉంది. మన పత్తి ఎక్కువ నాణ్యతను కలిగి గింజ పొడవుగా కూడా ఉంటుంది. దీంతో నాణ్యమైన దారం ఉత్పత్తి అవుతుంది. అందుకే అంతర్జాతీయ మార్కెట్లో తెలంగాణ పత్తికి భారీ డిమాండ్ ఉంటుంది. గుజరాత్లో పత్తి పండుతుంది, కానీ వాళ్ళు మన పత్తినే కొనుగోలు చేస్తారు. అదేవిధంగా తమిళనాడులోనూ పత్తి పండుతుంది, కానీ వాళ్ళు కూడా ఇక్కడ పండిన పత్తినే తీసుకొని పోతారు. ఇంత కారణంగా అంతర్జాతీయంగా అంతర్జాతీయంగా నాణ్యమైన కాటన్ దుస్తులకు మంచి డిమాండ్ ఉండటమే దీనికి కారణం. ఈ డిమాండ్ భవిష్యత్తులోనూ ఇంకా పెరుగుతుందనడంలో సందేహం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణలో యాభై నాలుగు పాయింట్ నాలుగు ఐదు లక్షల ఎకరాల్లో పత్తి సాగైంది. గత ఏడాది రికార్డు స్థాయిలో అరవై ఐదు లక్షల ఎకరాల్లో పత్తి సాగైంది. ఈ సీజన్లో డెబ్భై ఎకరాల డెబ్భై లక్షలు సారీ ఈ సీజన్లో డెబ్భై లక్షల ఎకరాల్లో పంట సాగు కావచ్చని ఒక అంచనా వేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో యాభై నాలుగు లక్షల ఎకరాల్లో సాగైన పత్తి గత సీజన్లో డెబ్భై లక్షల ఎకరాల్లో సాగు కావచ్చని అంచనా వేశారు. ఈ సీజన్లో ఇంకో మరో ఐదు లక్షల ఎకరాలకు ఈ పత్తి సాగు విస్తీర్ణం పెరగవచ్చని వ్యవసాయ అధికారులు అంచనా వేస్తున్నారు. సాధారణంగా మన వద్ద రైతులు పత్తిని వర్షాధార పంటగా సాగు చేస్తారు. కానీ వాస్తవానికి నీటి పారకం ద్వారా సాగు చేస్తే మరింత ఎక్కువ దిగుబడితో పాటు నాణ్యమైన పత్తి ఉత్పత్తి అవుతుందని శాస్త్రవేత్తలు చెప్తారు. వర్షాధార పద్ధతుల్లో పత్తిని సాగు చేస్తే ఎకరాకు ఎనిమిది నుంచి పది క్వింటాళ్ల పత్తి దిగుబడి వస్తుంది. అదే నీటిపారకం ద్వారా సాగు చేస్తే పదిహేను నుంచి ఇరవై క్వింటాళ్ల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఆదిలాబాద్ ప్రాంతంలో కొంతమంది రైతులు ఎకరాకు ఇరవై క్వింటాళ్ల వరకు దిగుబడి తీస్తున్నారు. మన రాష్ట్రంలో పత్తి పంటకు అనుకూలమైన మంచి రేగడి భూములు ఉన్నాయి. అవసరమైన తొమ్మిది వందల ముప్పై మిల్లీమీటర్ల వర్షపాతము నమోదవుతోంది. మంచి వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. వీటికి తోడు కష్టించి పనిచేసే రైతులు ఉన్నారు. కాబట్టి పత్తిని సాగు చేస్తే రైతులకు మంచి లాభాలు వస్తాయని అధికారులు చెప్తారు. మద్దతు ధర కూడా పెరగడం రైతుకు కలిసి వచ్చే అంశమే. గతంలో పత్తి క్వింటాలకు ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు ఉండగా ఇప్పుడు ఆరు వేలు దాటింది. గత సీజన్లోనూ పత్తికి మంచి ధర లభించింది. గరిష్టంగా ఏడు వేల ధర పలికింది. చాలామంది రైతులు ఆరు వేల నుంచి ఆరు వేల మూడు వందల వరకు పత్తిని అమ్ముకున్నారు. ఈ నేపథ్యంలో సాగు పెట్టుబడి ఖర్చును పరిశీలిస్తే ఎకరాకు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు ఖర్చు వస్తుంది. అంటే ఎకరాకు సరాసరిగా పన్నెండు క్వింటాళ్ల దిగుబడి వేసుకున్న రైతుకు గరిష్టంగా డెబ్భై నుంచి ఎనభై వేల వరకు ఆదాయం వస్తుంది. ఇందులో పెట్టుబడి ఖర్చు ముప్పై వేలు తీసేసిన రైతుకు నికరంగా నలభై నుంచి యాభై వేల వరకు మిగులుతుంది. దేశంలో పత్తి పండించే రాష్ట్రాల్లో మహారాష్ట్ర, గుజరాత్, తెలంగాణ, తమిళనాడు ఉన్నాయి. సాధారణంగా పత్తి సాగులో మహారాష్ట్ర, గుజరాత్ తొలి రెండు స్థానాల్లో ఉన్నాయి. కానీ ఇటీవలి కాలంలో తెలంగాణ గుజరాత్ను దాటేసింది. మహారాష్ట్ర తర్వాత రెండో స్థానంలో నిలిచింది. అయితే పత్తి సాగు విస్తీర్ణాన్ని శాతంలో పరిగణిస్తే మాత్రం తెలంగాణ మహారాష్ట్రను మించి తొలి స్థానంలో ఉంటుంది.
తెలంగాణలో ఎంత పత్తి పండించినా కొనుగోలు చేసేందుకు అవకాశం ఉంది. ఇటు గుజరాత్, తమిళనాడు వ్యాపారులతో పాటు రాష్ట్ర వ్యాపారులు కూడా పత్తి కొనుగోలు చేస్తారు. ఎలాగూ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా తన వంతుగా కొనుగోలు చేస్తూనే ఉంటుంది. కాబట్టి రాష్ట్రంలో ఎంత పత్తి పండించినా దాన్ని అమ్ముకునేందుకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి రైతులు అమ్ముకోవడానికి కష్టపడే పంటల్ని సాగు చేయకుండా సులువుగా అమ్ముకోగలిగే పంటల్ని సాగు చేస్తే ఎంతో మేలు. పత్తి, కంది, వేరుశెనగ, శనగ, పామాయిల్ పంటలన్నీ కూడా మద్దతు ధర కన్నా ఎక్కువ ధర దక్కేవే కావడం గమనార్హం. ఈ ఐదారు రకాల పంటలను సాగు చేయడం వల్ల రైతు ఎట్టి పరిస్థితుల్లోనూ నష్టపోడు. పత్తికి గత ఏడాది మద్దతు ధర ఆరు వేల నుంచి ఆరు వేల మూడు వందల వరకు పలికింది. ఇక కందికి ఆరు వేల మద్దతు ధర ఉండగా రైతుకు ఆరు వేల ఐదు వందల వరకు దక్కింది. వేరుశనగకు ఐదు వేల రెండు వందల డెబ్బై ఐదు మద్దతు ధర ఉండగా రైతుకు ఐదు వేల ఐదు వందల వరకు దక్కింది. శనగలకు కూడా అదే స్థాయిలో దక్కింది. పామాయిల్ ధర అయితే విపరీతంగా పెరుగుతోంది. టన్ను గెల ధర పంతొమ్మిది వేల వరకు పలికింది. గతంలో కేవలం ఎనిమిది నుంచి తొమ్మిది వేలుగా ఉన్న పామాయిల్ ధర అమాంతం పెరిగిపోయింది. ఈ విధంగా ఈ పంటలన్నిటికీ కూడా మద్దతు ధరకు మించి ధర దక్కుతుందనడంలో సందేహం లేదు. ఇక కంది పంట కంది పంట రందిలేని పంటగా చెప్పుకోవచ్చు. గతంతో పోలిస్తే మార్కెట్లో భారీ డిమాండ్ ఉంది. మన దేశం ప్రతి ఏటా లక్షల టన్నుల పప్పు ధాన్యాలను విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంది. దీనికి తోడు కరోనాతో పప్పులకు డిమాండ్ బాగా పెరిగింది. కంది పంటకు ఇంకా డిమాండ్ పెరిగింది. గత సీజన్లో కందులకు క్వింటాలు మద్దతు ధర ఆరు వేలు ఉండగా మార్కెట్లో మాత్రం ఏడు వేల రెండు వందల వరకు పలికింది. సరాసరిగా ప్రతి రైతుకు కనీసము ఆరు వేల మూడు వందల వరకు ధర దక్కింది. గత సీజన్లో సుమారు మూడు లక్షల టన్నుల కందులను ప్రైవేట్ వ్యాపారులే కొనుగోలు చేశారంటే డిమాండ్ ఏ స్థాయిలో ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. ఈ డిమాండ్ను గ్రహించిన ప్రభుత్వాలు కూడా కంది పంటకు ప్రాధాన్యత ఇస్తున్నాయి. గత సీజన్లో పదకొండు లక్షల ఎకరాల్లో సాగు చేసిన కంది సాగు విస్తీర్ణం ఈసారి ఇరవై ఐదు లక్షల వరకు విస్తీర్ణం పెరుగుతుందని ఒక అంచనా వేస్తున్నారు. మెజారిటీ రైతులు కంది సాగు కంది సాగును అయితే మెజారిటీ రైతులు కంది సాగును అంతర పంటగా మాత్రమే సాగు చేస్తున్నారు తప్ప పూర్తి స్థాయి పంటగా సాగు చేయడం లేదు. దీంతో అనుకున్న స్థాయిలో పంట దిగుబడి రావటం లేదు.
తాండూరు ప్రాంతంలో మాత్రమే కందిని పూర్తి స్థాయి పంటగా సాగు చేస్తారు. ఈ విధంగా రాష్ట్రం మొత్తం కూడా కందిని పూర్తి స్థాయి పంటగా సాగు చేస్తే చాలా మేలు కలుగుతుంది. దీనికి తోడు పత్తి మాదిరిగానే కంది పంటను కూడా వర్షాధార పంటగా సాగు చేయకుండా నీటిపారకంతో సాగు చేస్తే అధిక దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. వర్షాధార పంటగా సాగు చేస్తే ఎకరాకు నాలుగు నుంచి ఆరు క్వింటాళ్లు మాత్రమే వచ్చే దిగుబడి నీటిపారకం ద్వారా సాగు చేస్తే పది నుంచి పన్నెండు క్వింటాళ్ల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పంటలో మరో విశేషం ఏమిటంటే, ఇతర పంటలు భూమి నుంచి అధిక శక్తిని తీసుకుంటే కంది మాత్రం భూమికే సారాన్ని అందిస్తుంది. అదేవిధంగా ఈ పంటలో చీడపీడలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఆదాయం విషయాన్ని పరిశీలిస్తే ఎకరాకు సరాసరిగా ఆరు క్వింటాళ్ల దిగుబడి వచ్చినా పెట్టుబడి ఖర్చు పదిహేను వేలు పోయినప్పటికీ రైతుకు నికరంగా ఇరవై వేల వరకు మిగులుతాయి. జాతీయంగా, అంతర్జాతీయంగా ఆయిల్ సీడ్స్కి భారీ డిమాండ్ ఉంది. మన దేశం విషయానికి వస్తే ప్రతి ఏటా డెబ్బై ఐదు వేల కోట్ల విలువైన పామాయిల్ ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. అంటే మన వద్ద ఆయిల్ పామ్ సాగుకు ఎంత అవకాశాలు ఉన్నాయనేది స్పష్టమవుతున్నది. ఆయిల్ పామ్ ధర కూడా మార్కెట్లో భారీగా పెరిగిపోయింది. సత్తుపల్లి వద్ద ఆయిల్ పామ్ ప్లాంట్ను గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సత్తుపల్లి వద్ద రాష్ట్ర ఆయిల్ పామ్ సత్తుపల్లి వద్ద ఆయిల్ పామ్ ప్లాంట్ను ప్రభుత్వం ఇప్పటికే ఏర్పాటు చేసింది. ఆయిల్ పామ్తో పాటు నూనె నూనె గింజలైన వేరుశనగ సాగు కూడా రైతుకు మంచి లాభాలు తెచ్చిపెడుతున్నది. నూనె గింజలు, పప్పు గింజల్లో భాగమైన వేరుశనగలు, శనగ పంటలకు కూడా మార్కెట్లో భారీ డిమాండ్ ఉంది. అందుకే రైతులు నూనె గింజలు, పప్పు గింజలకు సాగు చేస్తే ప్రభుత్వాలు ప్రోత్సాహకాలు అందిస్తున్నాయి. తెలంగాణ రైతులకు నీళ్లు కనిపిస్తే చాలు మడ్లు అచ్చుగట్టుడు, వరి సాగు చేసుడు ఇదే అలవాటు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. కాబట్టి రైతులు ఆ మూస ధోరణి నుంచి బయటపడాల్సిన అవసరం కూడా ఉంది. వాస్తవానికి అంతర్జాతీయంగా వరికి డిమాండ్ తగ్గుతున్నది. మన దేశంతో పాటు అన్ని దేశాల వద్ద కూడా అవసరానికి మించి ధాన్యం నిల్వలున్నాయి. వరి సాగుకు రోజు రోజుకి ఆదరణ తగ్గిపోతున్నది. అందులో ముఖ్యంగా దొడ్డు రకాలకు డిమాండ్ లేకుండా పోతున్నది. గతంలో తమిళనాడు, కర్ణాటక రాష్ట్ర ప్రజలు దొడ్డు బియ్యం తినేవారు. కానీ ఇప్పుడు వారు కూడా సన్న రకం బియ్యానికే మొగ్గు చూపుతున్నారు. ఎఫ్సిఐ కూడా సన్న రకాలే కావాలని అడుగుతున్నది. ప్రజల్లో కూడా సన్నాలనే తినాలనే ఆలోచన పెరుగుతున్నది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ప్రత్యామ్నాయ లాభసాటి పంటలపై దృష్టి పెట్టి ఆ దిశగా ముందుకు పోవాలి.
ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ప్రజలు తినగలిగే బియ్యం యాభై కోట్ల టన్నులు. కానీ ఉత్పత్తి అవుతున్నటువంటి బియ్యం అరవై ఎనిమిది కోట్ల టన్నులు. అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏటా పద్దెనిమిది కోట్ల టన్నుల బియ్యం అధికంగా ఉత్పత్తి అవుతున్నది. భారత్లో జనాభాకు ప్రతి ఏటా అవసరమైన బియ్యం పది కోట్ల టన్నులు, ఉత్పత్తి అవుతున్న బియ్యం సుమారుగా పదిహేను కోట్ల టన్నులు. అంటే మన దేశంలో ప్రతి ఏటా ఐదు కోట్ల టన్నుల బియ్యం అధికంగా ఉత్పత్తి అవుతున్నది. ఇక తెలంగాణలో ప్రతి ఏటా మనకు అవసరమయ్యే బియ్యం అరవై లక్షల టన్నులు, కానీ మనకు ఉత్పత్తి అవుతున్న బియ్యం కోటిన్నర టన్నులు. అంటే దాదాపు తొంభై లక్షల టన్నుల బియ్యం అధికంగా ఉత్పత్తి అవుతున్నది. తెలంగాణలో గత ఏడాది ఏకంగా మూడు కోట్ల టన్నుల ధాన్యం ఉత్పత్తి కావడం గమనార్హం. ఇందులో కోటిన్నర టన్నులు ప్రభుత్వమే కొనుగోలు చేసింది. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అవసరానికి మించి భారీ మొత్తంలో ధాన్యము, బియ్యము ఉత్పత్తి అవుతుంటే వరి పంటకు ఇక రానున్న రోజుల్లో డిమాండ్ ఎక్కడ ఉంటుంది? ఒక ప్రాంతంలో సాగై మరో ప్రాంతంలో సాగు కాని పక్షంలో ఎగుమతులకు దిగుమతులకు అవకాశం ఉంటుంది. కానీ ఎవరికి వారే పుష్టిగా కలిగినప్పుడు ఎగుమతి దిగుమతుల అవసరం ఎందుకు వస్తుంది? అప్పుడు ప్రభుత్వాలు మాత్రం రైతుల నుంచి అవసరానికి మించి ధాన్యం కొనుగోలు చేసి ఏం చేసుకుంటాయి? కాబట్టి ప్రపంచవ్యాప్తంగా పేరుకుపోయిన బియ్యం నిల్వలు, వరికి ఉన్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని రైతులు పంటలను సాగు చేస్తే వారికి లాభదాయకంగా ఉంటుంది. దేశంలో ప్రజా పంపిణీ వ్యవస్థకు మూలాధారమైన ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు కేంద్ర ప్రభుత్వం మంగళం పాడనున్నదా? పేదలకు సబ్సిడీ మీద ఆహార ధాన్యాలు పంపిణీ చేసే బదులు వంట గ్యాస్ ఇస్తున్నట్టుగా నేరుగా నగదు బదిలీ చేయనున్నదా? కరోనా సంక్షోభం నాటి నుంచి కూడా పేదలకు ఇచ్చే రేషన్ బియ్యాన్ని ఉచితంగా ఇస్తుండడం, కరోనా లేకపోయినా సరే మరో ఐదేళ్ల పాటు ఉచిత పంపిణీని కొనసాగిస్తుండటం పలు అనుమానాలకు దారితీస్తున్నది. ధాన్యం కొనుగోలు విషయంలోనూ గత కొన్నేళ్లుగా కేంద్రం భిన్నమైన వైఖరులు అవలంబిస్తున్నది. భారత ఆహార సంస్థ గోదాముల్లో ఇప్పటి వరకు నిలువ ఉన్న ధాన్యాన్ని పూర్తిగా ప్రజలకు పంచడం కోసమే ఈ ఉచితాన్ని తీసుకొచ్చారన్న అనుమానాలను వ్యక్తమవుతున్నాయి. గోదాములు ఖాళీ అయిన వెంటనే ప్రజా పంపిణీ వ్యవస్థను మూసివేసి వంట గ్యాసుకు సబ్సిడీ ఇస్తున్నట్టుగానే పీడిఎస్కు కూడా ఇవ్వాలని కేంద్రం భావిస్తున్నట్టు తెలుస్తున్నది. బియ్యము, గోధుమ నిల్వలు అధికంగా ఉన్నాయన్న పేరుతో వీటి సేకరణను ఇప్పటికే భారీగా తగ్గించింది. ఎఫ్సిఐని మూసేసి నగదు బదిలీ చేయాలని గతంలోనే శాంతకుమార్ కమిటీ ఇచ్చిన నివేదికను అమలు చేయాలని కేంద్రం భావిస్తున్నట్టు రైతు సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. వాస్తవానికి పీడిఎస్ కోసమే ఇన్నేళ్లుగా ఎఫ్సిఐ అత్యధికంగా బియ్యము, గోధుమలను సేకరిస్తున్నది. ఈ వ్యవస్థలో నగదు బదిలీని ప్రవేశపెడితే ఈ ఆహార ధాన్యాలను స్వయంగా సేకరించాల్సిన అవసరం ఉండదు.
ఈ దిశగానే కేంద్రం అడుగులు వేస్తున్నదని అనుమానిస్తున్నారు. ఈ విధానం ఎప్పుడైనా అమల్లోకి రావచ్చని చెప్తున్నారు. యాసంగి, వానాకాలం అనే తేడా లేకుండా కేంద్రం ఇప్పటికే ఆహార ధాన్యాల సేకరణను భారీగా తగ్గించింది. బాయిల్డ్ రైస్కు వినియోగం తగ్గిందన్న సాకుతో దొడ్డు ధాన్యం సేకరణను పూర్తిగా నిలిపివేస్తున్నట్టు ప్రకటించింది. ఇలాగే ఆహార ధాన్యాల సేకరణను ఏటా కొంతవరకు తగ్గిస్తూ పోయి చివరకు ఎఫ్సిఐని మూసివేసే అవకాశం ఉన్నదని విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయి. రైతుల పోరాటంతో ఇటీవల కేంద్రం రైతుల పోరాటంతో గతంలో కేంద్రం వెనక్కు తీసుకున్న సాగు చట్టాల్లో రైతులు తమ పంటను దేశంలో ఎక్కడైనా అమ్ముకోవచ్చని చెప్పింది. అన్నదాతల నుంచి భవిష్యత్తులో ప్రభుత్వం నేరుగా ఆహార ధాన్యాలు సేకరించబోదని దాని సంకేతమని రైతు సంఘాలు అప్పుడే ఆరోపించాయి. ఆ చట్టాలను రద్దు చేసినా అదే విధానాన్ని మరో రూపంలో కేంద్రం అమలు చేయబోతున్నదనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎఫ్సిఐ బియ్యము, గోధుమలు సేకరించకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రైతుల నుంచి వాటిని కొనవు. అప్పుడు రైతులు అనివార్యంగా ప్రైవేట్ వ్యాపారులకే తమ ధాన్యాన్ని అమ్ముకోవాల్సి ఉంటుంది.